ప్రభువా, ఈరోజు పనిలో అడుగుపెట్టే ప్రతి ఉద్యోగికి నీ ఆత్మను తోడుగా ఉంచుము. వారు చేతి పనులను ఫలప్రదంగా ఉండేలా చేయు. వారి ఆలోచనలకు జ్ఞానమును, హృదయానికి శాంతిని, శరీరానికి ఆరోగ్యమును ప్రసాదించుము. ఉద్యోగ ప్రదేశంలో ఉన్నప్పుడు ప్రతి కష్టాన్ని అధిగమించడానికి ధైర్యాన్ని ఇవ్వు. వారిని నీ కృపతో కాపాడు. చెడు ఆలోచనల నుండి, చెడు మాటల నుండి, అన్యాయం నుండి రక్షించుము. వారికి ఉన్న పై అధికారులు, సహోద్యోగులతో మంచి సంబంధాలు కలిగి ఉండేలా చేయుము. ఆర్థికంగా ఆశీర్వదించి వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలా చేయుము. ప్రతి పనిలో నీ చేతి ఆశీర్వాదం ఉండేలా చేయుము. పని చేస్తూ పొరపాట్లు జరగకుండా జ్ఞానమును, సహనమును ప్రసాదించుము. వారి శ్రమ వృధా కాకుండా మంచి ఫలితాలు దక్కేలా ఆశీర్వదించుము తండ్రి. ప్రతిరోజు కొత్త శక్తి, కొత్త ఆనందం, కొత్త అవకాశాలు ఇవ్వుము. వారి జీవితం నీ కృపతో వెలుగొందేలా చేయుము. ఆమేన్.